Hi friends, welcome to our channel. ఈరోజు మన వీడియోలో మన రెసిపీ వచ్చేసి ఎలాంటి పాకంతో పని లేకుండా అండ్ బియ్యం నానబెట్టి రుబ్బాల్సిన పని లేకుండా అప్పటికప్పుడు ప్లఫీగా మెత్తగా నోట్లో వేసుకుంటే దూదిలా కరిగిపోయే ఈ ariselu అంటే బెల్లప్పాలు ఎలా చేసుకోవడం వీడియోలో చూసేద్దామండి. సంక్రాంతి అంటేనే అరిసెప్పాలు కదండి. మరి ఆ అంత స్పెషల్ అయిన మన సంక్రాంతికి ఇంత స్పెషల్ అయిన అరిసెప్పలు ఎంత ఈజీగా చేసుకోవాలో మన వీడియోలో చూసుకోవచ్చండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ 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 ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన చాలామందికి రీచ్ అవుతుంది. Please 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 help me. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగానైతే ఒక గిన్నె తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు సుజీ రవ్వ అంటే ఉప్మా రవ్వ ఉంటుంది కదండి, ఆ రవ్వ వేసుకోవాలి. ఇలా ఒక కప్పు రవ్వ వేసుకున్నాక ఒక కప్పు వరకు కాచి చల్లార్చిన పాలు వేసుకుంటున్నానండి. మనం ఏ కప్పుతోనైతే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో మెజర్మెంట్స్ తీసుకోవాలి. ఈ విధంగా పాలు వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టి ఒక పది పది నిమిషాలు పక్కకు తీసుకుంటే సరిపోతుందండి. జస్ట్ పది నిమిషాలు సరిపోతుంది. పది నిమిషాల తర్వాత చూడండి, పాలు మొత్తం ఇలా రవ్వలో నానిపోయాయి కదా. ఇలా నానాలి అండి. మంచిగా నానాక ఇలా ఒకసారి చక్కగా కలిసేలా కలుపుకొని ఈ మిశ్రమాన్ని మిక్సర్ జార్లోకి తీసుకోవాలి. ఇలా ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి తీసుకోవాలి. మంచి ఫ్లేవర్ కోసం ఇందులోకి ఒక మూడు ఇలాచీలు వేసుకోవాలండి. నానిన రవ్వని ఇలా మిక్సర్ జార్లోకి వేసుకున్నాక ఇందులోకి ఇలా మూడు ఇలాచీలు వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఒకసారి బ్లెండ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా నేను ఇందులో వాటర్ వేయలేదు, పాలు వేయలేదు. మనం నానబెట్టుకున్న మిశ్రమాన్ని ఇలా మిక్సీ చేసుకున్నాక ఏ కప్పుతోనైతే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోనే ఒక కప్పు వరకు తురిమిన బెల్లం వేసుకోవాలి. అలాగే ఇందులోకి నేను ఇక్కడ పొడి బియ్యం పిండి ఒక కప్పు వరకు వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి మరో కప్పు వరకు పాలు తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా చక్కగా కలిసేలా కలుపుకున్నాక ఇందులోకి మిగిలిన పాలను కూడా వేసుకొని ఒకసారి మూత పెట్టి ఇలా మనం దోశ కన్సిస్టెన్సీ వచ్చే వరకు బ్లెండ్ చేసుకోవాలి. మరీ లూజ్గా అవ్వకూడదు, అలాగని మరీ చిక్కగా ఉండకూడదండి. చూడండి, ఇలా దోశ బ్యాటర్ లాగా ఉండాలి. టోటల్గా ఇందులోకి రెండు కప్పుల వరకు పాలు సరిపోతాయి. ముందు మనం రవ్వలో ఒక కప్పు వేసుకొని నానబెట్టుకున్నాం కదా, ఇలా బ్లెండ్ చేసుకున్న చేసుకునేటప్పుడు కూడా మరొక కప్పు పాలు వేసుకుంటే సరిపోతుందండి. గంటల కొద్ది నానబెట్టాల్సిన పని లేకుండా ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని చిటికెడు ఉప్పు వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, మనకు ఈ కన్సిస్టెన్సీ ఉండాలి. ఇలా దోశ కన్సిస్టెన్సీ ఉంటేనే పర్ఫెక్ట్గా వస్తాయి. దీనిలోకి ఇలా లోతైన గరిట తీసుకోవాలండి. ఇలా తీసుకొని ఇలా చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఒక్కొక్క గరిటెను పిండిని తీసుకొని వేడి చేసుకున్న ఆయిల్లో వేసుకోవాలి. ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ బాగా హీట్ చేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి తీసుకొని ఇలా ఒక గరిటెడు పిండి వేస్తే చూడండి ఎంత చక్కగా పొంగుతూ వస్తాయో. చెయ్యరాని వాళ్ళు కూడా ఈ వీడియో చూసారంటే పర్ఫెక్ట్గా వస్తాయండి.
తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. చూడండి, పూరీలు పొంగినట్టు పొంగుతాయండి. ఇందులో ఎలాంటి కుకింగ్ సోడాలు కానీ ఏవి వేయకూడదు. అలా కుకింగ్ సోడా వేశారంటే విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో నేను చెప్పిన పద్ధతి ప్రకారంగా చేయండి, నేను చెప్పిన మెజర్మెంట్స్తో చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతాయి. చూడండి ఎంత చక్కగా పొంగాయో. ఇలా పొంగాక రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి తీసుకొని మంచిగా ఉడికించుకోవాలండి. హై ఫ్లేమ్లో తీసుకున్నారనుకోండి లోపల పిండి పిండిగా ఉంటుంది. లో ఫ్లేమ్లో తీసుకుంటే మొత్తం ఆయిల్ మొత్తం పిండికి పడుతుందండి. చూడండి, మంచిగా ఈ కలర్కి వచ్చాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూస్తుంటేనే అర్థమైపోతుంది కదండి ఎంత పర్ఫెక్ట్గా కుదిరాయో. మిగతా వాటిని కూడా ఇదే విధంగా చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నేను మరొకటి వేసి చూపిస్తాను చూడండి. చూడండి, మీడియం ఫ్లేమ్లోకి తీసుకొని వేసుకోవాలి. హై ఫ్లేమ్లో చేసుకుంటే మాడిపోతాయి. ఇలా ఒక గరిటెడు పిండి వేసుకొని చక్కగా ఇలా కాల్చుకోవాలి. ఎంత చక్కగా ప్రతి ఒక్క పూరి పొంగుతూ పర్ఫెక్ట్గా వస్తుంది. మెత్తగా కూడా ఉంటాయండి. మనం టూ త్రీ డేస్ వరకు కూడా స్టోర్ చేసుకున్నా కానీ దూదిలా మెత్తగా ఉంటాయి, అస్సలు గట్టి పడవు. నేను చెప్పిన పద్ధతి ప్రకారం చేస్తే మాత్రమే మంచిగా కుదురుతాయి. పిండి కూడా మరీ లూజ్గా కాకుండా ఇలా దోశ బ్యాటర్ లాగా కలుపుకోవాలి. లూజ్ అయితే కూడా పొంగవు అండ్ ఆయిల్ పీల్చుకుంటుంది, మొత్తం అప్పాలలాగా అయిపోతాయి. మీకు అన్నీ ఒకే సైజులో రావాలనుకుంటే ఒక టిఫిన్ ప్లేట్ ప్లేట్ తీసుకొని టిఫిన్ ప్లేట్ని ఇలా ఆయిల్లో వేసుకొని వేడి చేసుకొని ఒక గరిటెడు పిండిని తీసుకొని ఇలా కాల్చుకోవాలి. చూడండి, ఈ విధంగా కూడా ఈజీగా రిమూవ్ అయిపోతాయి. కాకపోతే నేను ఇక్కడ హై ఫ్లేమ్లో తీసుకున్నానండి, చూసుకోలేదు, మాడిపోయింది. మీడియం ఫ్లేమ్లోనే తీసుకోవాలి. చూడండి, అన్నిటిని ఇదే విధంగా కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నామంటే అద్దిరిపోయే రుచితో మనకి బెల్లప్పాలు రెడీ. పాకం పట్టే పని లేకుండా గంటలు గంటల కొద్దీ నానబెట్టాల్సిన అవసరం లేకుండా ఎంత ఈజీగా చేసుకోవచ్చో ఈ వీడియోలో చూసారు కదా. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈసారి మీరు ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి ఎంత మెత్తగా దూదిలా ఉన్నాయో, తిన్నా కొద్దీ తినాలనిపిస్తుందండి. టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. ప్లీజ్ అండి, అలాగే నా వీడియోస్కి కూడా సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల నా వీడియోస్ గ్రోత్ అవుతాయి. ఈరోజు మనం చేసుకున్న ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత ప్లఫీగా చాలా సూపర్గా ఉన్నాయి కదా. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు.